మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. అలాగే గత వీడియోలో మనము ఈ వసుధ అలాగే మాస్కో గురించి తెలపడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈరోజు వచ్చేసి మనము మన మిరప తోటకి పదకొండవ స్ప్రేయింగ్ అనేది చేయడం జరుగుతుందండి. అలాగే ఈ పదకొండవ స్ప్రేయింగ్లో కనుక మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ మిరపలో ఆశిస్తున్నటువంటి nallatamara పురుగులు, అలాగే ఈ పూతలో వస్తున్నటువంటి nalli, దాంతోపాటు మనకు ఈ మిడ్జీగా అంటే మనకు ఈ బొడ్డ అనేది కాయ అనేది మనకు వంకరగా వచ్చేసి బొడ్డలాగా రావడం జరుగుతుందండి. అలాంటి వాటికి మనకు ఒకటే స్ప్రేలో మంచి కాంబినేషన్ అనేది తీసుకురావడం జరిగింది. దాంతోపాటు మనకు ఈ కాయలు ఆల్రెడీ మనకు ఫస్ట్లో వచ్చిన కాయలు అనేటి పైన మచ్చలు అనేది రావడం జరుగుతుంది కాబట్టి దాంట్లో ఒక ఫంగిసైడ్ అనేది తీసుకురావడం జరిగిందండి. సో మీకు ఒకసారి ఈ ప్రోడక్ట్ గురించి తెలుపుతాను. ఇది మనది బేయర్ వారిది అలాంటో అండి. సో మీరు గమనించవచ్చు. సో ఈ అలాంటో వచ్చేసి మన మిరప పంటలో వస్తున్నటువంటి ముఖ్యంగా nallatamara పురుగులు, అలాగే దాంతోపాటు మనకు ఈ telladoma, తెల్లదోమతో పాటు మిడ్జీగా, అలాగే ఈ కాయలు అనేది మనకు బొడ్డగా బొడ్డగా రావడము, అలాగే దాంతోపాటు కాయ అనేది మనకు వంకరగా వచ్చినటువంటి సమయాలలో ఈ బేయర్ వారి అలాంటోని కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే మనకు చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుందండి. అలాగే దీనిలోకి కాంబినేషన్గా మనము ఈ పారిజాత్ వాళ్ళది నోరికో టీ త్రీ తీసుకురావడం జరిగిందండి. దీంట్లో కనుక కెమికల్ కంపోజిషన్ చూసుకున్నట్లయితే అజాక్సిస్ట్రోబిన్ అనేది ఎయిటీన్ పాయింట్ టూ పర్సెంటేజ్, అలాగే డైఫినోకొనజాల్ అనేది లెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్. అంటే మనకు సింజెంటా వారిది అమిస్టార్ టాప్లో సేమ్ టెక్నికల్ ఉంటుందండి. సో ఇది మనకు అమిస్టార్ టాప్ దొరకక ఇది పారిజాత్ వాళ్ళది ఇది తీసుకురావడం జరిగింది. సో ఈ రెండిట్లో మీరు ఏదైనా కలుపుకొని మీ మిరప పంటలో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకు nallatamara పురుగు, telladoma, అలాగే దాంతోపాటు nalli, అలాగే ఈ మనకు కాయతొలుచు పురుగులు, దాంతోపాటు అన్ని రకాల తెగుళ్లకు ఈ రెండు కాంబినేషన్ అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో మీకు ఈ వీడియో కనుక చివరి వరకు చూసినట్లయితే ఈ బేయర్ వారి అలాంటో గురించి, ఇది స్ప్రే చేయడం వలన మనకు మిరప తోటలో ఏ విధంగా పనిచేస్తుంది, అలాగే దీన్ని మనం ఎకరానికి ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలి, అలాగే దీని ధర ఏ విధంగా ఉంటుంది, అలాగే ఇది స్ప్రే చేసిన తర్వాత దీని రియాక్షన్ అనేది మన మిరప పంటలో ఏ విధంగా పనిచేస్తుందో మీకైతే క్లుప్తంగా తెలపడం జరుగుతుంది. సో మీరు ఈ వీడియోను చివరి వరకు చూడగలరు. మీరు గమనించవచ్చండి, మన ఫీల్డ్ అనేది ఈ మాస్కో అలాగే దాంతోపాటు వసుధ అనేది స్ప్రే చేశాక మనకు క్రాప్ సెట్టింగ్ అనేది ఏ విధంగా అయ్యింది, అలాగే మనకు తోట అనేది క్వాలిటీగా ఏ విధంగా వచ్చిందో మీరైతే గమనించవచ్చు. సో ఈరోజు నేను స్ప్రే చేస్తున్నటువంటి మందులు వచ్చేసి ఇవే అండి. మనకు ముఖ్యంగా ఈ బేయర్ వారిది అలాంటో వచ్చేసి మనకు ఒక ఇన్సెక్టిసైడ్గాను పనిచేస్తుంది. అంటే ఈ మిరప పంటలో ఆశిస్తున్నటువంటి అన్ని రకాల రసం పీల్చే పురుగులైనటువంటి మనకు telladoma, ముఖ్యంగా నల్ల తామర పైన చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు ఎర్రనల్లి, అలాగే అన్ని రకాల మనకు రసం పీల్చే పురుగులైనటువంటి ఈ పచ్చ పురుగు, రబ్బరు పురుగు, అలాగే మనకు ఈ బొడ్డెలాగా మిర్జీగా అనేది వచ్చేసి మీకు ఈ విధంగా బొడ్డెలాగా అనేది మనకైతే రావడం జరుగుతుందండి. సో మీరు ఒకసారి గమనించవచ్చు, ఈ విధంగా రావడం జరుగుతుంది. అంటే మనకు ఈ కాయలు అనేది మిడ్జీగా ఆశించి ఈ కాయలు అనేది ఈ విధంగా మనకు వంకరగా రావడం జరుగుతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్ నుంచి మనం బయటపడాలంటే కంపల్సరీగా ప్రతి ఒక్క రైతు సోదరులు ఈ బేయర్ వారిది అలాంటోను అయితే ఖచ్చితంగా స్ప్రే చేసుకోవచ్చండి. సో అలాగే దాంతోపాటు మనము ఈ అమిస్టార్ టాప్ అనేది దొరకక మనము పారిజాత్ వాళ్ళది మనం సేమ్ టెక్నికల్ ఉన్నటువంటి అమిస్టార్ టాప్ టెక్నికల్ని తీసుకురావడం జరిగింది. సో ఒకసారి మీకు ఈ అలాంటో గురించి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలపడం జరుగుతుందండి. సో ఈ అలాంటో అనేది మనకు బేయర్ కంపెనీకి సంబంధించినటువంటి ప్రోడక్ట్ అండి. సో దీనిలో ఈ కెమికల్ కంపోజిషన్ కనుక చూసుకున్నట్లయితే థయాక్లోప్రైడ్ అనేది మనకు twenty one point seven percentage అనేది ఎస్సీ రూపంలో ఉండడం జరుగుతుంది. సో ఈ అలాంటో అనేది మనకు ముఖ్యంగా nallatamara పైన చాలా ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది. నల్ల తామరతో పాటు nalli పైన పనిచేయడం జరుగుతుంది. అలాగే telladoma, దాంతోపాటు అన్ని రకాల మనకు రసం పీల్చే పురుగుల పైన చాలా సమర్థవంతంగా పనిచేసి మిడ్జిగ పైన, అలాగే మనకు ఈ మిరపలో ఈ కాయలు అనేది మనకు బొడ్డెలాగా రాకుండా మనకు చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ అలాంటోని మనము ఒక ఎకరానికి వచ్చేసి మనము టూ హండ్రెడ్ ఎంఎల్ నుంచి టూ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున అయితే ఒక ఎకరానికి అయితే డోస్ కింద స్ప్రే చేసుకోవచ్చండి. సో ఒక ఎకరానికి దీని యొక్క ధర వచ్చేసి ఏడు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు అయితే మనకైతే మార్కెట్లో అవైలబుల్గా ఉండడం జరుగుతుంది. అలాగే ఈ అలాంటో అనేది మనము స్ప్రే చేసిన ఒక అర్ధ గంట తర్వాత వర్షం పడ్డా కానీ ఈ మందు అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు మనకు చాలా మార్కెట్లలో అయితే ఈ అలాంటో ప్రోడక్ట్ అయితే అవైలబుల్గా లేదంటున్నారండి. నేనేమంటున్నా అంటే ఈ ప్రోడక్ట్ని మీరు న్యూట్రియంట్స్లో మాత్రం ఖచ్చితంగా కలిపి మాత్రం స్ప్రే చేయకండి అండి. ఎందుకంటే న్యూట్రియంట్స్లో కనుక కలిపినట్లయితే దీంట్లో ఉన్నటువంటి టెక్నికల్ అనేది అంత పవర్ఫుల్గా వర్క్ చేయదు. కాబట్టి దీంట్లోకి ఏదైనా ఫంగిసైడ్ కానీ లేకపోతే సింగిల్గా కానీ ఈ అలాంటోను మీరైతే స్ప్రే చేసి చూడండి. ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి ఈ టెక్నికల్ అనేది మనకు థైక్లోప్రీడ్ అనేది మనకు twenty one point seven percentage అనేది చాలా ఎఫెక్టివ్గా nallatamara పైన పనిచేసి ఈ పూతలో వస్తున్నటువంటి అన్ని రకాల పురుగులను నివారించడానికి ఈ అలాంటో అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు ఈ అమిస్టార్ టాప్ అంటే ఈ నోరికో టీ త్రీ అనేది మనకు ఈ అమిస్టార్ టెక్నికల్ అయినటువంటి అజాక్సిస్ట్రోబిన్ అనేది ఎయిటీన్ పాయింట్ టూ పర్సెంటేజ్, అలాగే దాంతోపాటు మనకు డైఫెనోకొనజాల్ అనేది eleven point four percentage S C రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది ఒక మనకు సిస్టమిక్ ఫంగిసైడ్ అండి. సో ఈ అమిస్టార్ టాప్ని మనం వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి మనము టూ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున అయితే స్ప్రేయింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక మనకు ఫంగిసైడ్గాను పనిచేసి మనకు ఈ మిరప పంటలో వస్తున్నటువంటి కొమ్మకుళ్ళుడు, బూజు కుళ్ళుడు, అలాగే అగ్గి తెగులు, దాంతోపాటు కాయ మచ్చ కానీ, అలాగే మనకు కాయలు అనేది పండిన తర్వాత ఎరుపు వచ్చిన తర్వాత దాదాపు చాలా వరకు మనకు మచ్చలు అనేది రావడం జరుగుతుంది. సో అలా మనకు తాలు శాతం అనేది అధికంగా కాకుండా ఉండాలంటే కంపల్సరీగా మనం ఈ అమిస్టార్ టాప్ కానీ లేకపోతే ఈ నోరికో టీ త్రీని కానీ మనమైతే మన మిరప పంటలో స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ దిగుబడి అనేది తగ్గకుండా మనమైతే మంచి దిగుబడి పొందే దిశగా అయితే ఈ అమిస్టార్ టాప్ అనేది మనకు ఈ ఫంగిసైడ్ చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుందండి. సో ఈ రెండు రకాలైనటువంటి టెక్నికల్ను మనమైతే ఈరోజు స్ప్రే చేయడం జరుగుతుంది. సో మీకు వీటి యొక్క రిజల్ట్ని నెక్స్ట్ వీడియోలో అయితే చూపించడానికి నేనైతే ట్రై చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని రైతు సోదరులు సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరు.